నాణ్యతా ప్రమాణాలకు పెట్టింది పేరైన టాటా మోటార్స్ ఎలక్ట్రిక్ కార్ల తయారీలోనూ తన పేరును చాటుకుంటోంది. తాజాగా టాటా కర్వ్ ఎలక్ట్రిక్ వాహనాన్ని మార్కెట్లోకి విడుదల చేసింది. Tirupati నగర పరిధిలోని విజయభారతి ఆటోమొబైల్స్లో గురువారం Tirupati జిల్లా రవాణా శాఖ అధికారి ఆదినారాయణ ముఖ్య అతిథిగా కారును మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా విజయభారతి ఆటోమొబైల్స్ ఎండీ సభాపతి వెంకటరమణ మాట్లాడుతూ కేవలం 15 నిమిషాల ఛార్జింగ్తో 150 కిలోమీటర్ల మేర దూరం ప్రయాణించవచ్చన్నారు. 6 ఎయిర్ బ్యాగులు కలిగి దూర ప్రాంతాల ప్రయాణానికి అనువైన వాహనంగా టాటా కర్వ్ను చెప్పవచ్చన్నారు. 2 వేరియంట్లతో టాటా కర్వ్ వినియోగదారులకు అందుబాటులో ఉందన్నారు. కారుకు అమర్చిన బ్యాటరీ, మోటార్ 8 సంవత్సరాలు, వాహనానికి 3 సంవత్సరాలు వారంటీ ఉందన్నారు. జిల్లా రవాణా శాఖ అధికారి ఆదినారాయణ మాట్లాడుతూ ఎలక్ట్రికల్ వాహనాలకు ఛార్జింగ్ పెట్టే సమయంలో జాగ్రత్తలు పాటించాలన్నారు. ఈ కారు ప్రారంభ కార్యక్రమంలో టాటా కస్టమర్ కేర్ విభాగ incharge Hari Vignesh, SBI Tirupati region manager S Venkateswarlu, Indian Bank retail processing centre chief manager Lalitha, automobile showroom సిబ్బంది పాల్గొన్నారు.
Fully loaded features, 360 degree camera, ventilated seat, sunroof model, as well as each and every features, wireless chargers, 12.3 inch touch screen and 9 speakers JBL, Harman systems, టోటల్గా excellent features, 18 inch alloy wheel, super ఫీచర్స్తో ఇచ్చారు. Interiors as well as external features. వీటిలో ఈ total JLR Jaguar product, Jaguar R&D team ద్వారా లాంచ్ చేయడం జరిగింది. ఈ డిజైన్స్ అంతా వచ్చి.
నుంచి 1కి వస్తుందని నేను ఆశిస్తున్నాను. I'm fan of Tata family. నేను ఏదైనా కొనేటప్పుడు టాటా వస్తువు ఏదైనా ఉందా ఫస్ట్ చూస్తాను, అది లేకపోతే సబ్స్టిట్యూట్కి వెళ్తాను. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇది స్వదేశీయ పరిజ్ఞానంతో తయారు చేయబడిన టెక్నాలజీ. అదేవిధంగా వీటిని ఛార్జింగ్ చేసేటప్పుడు కానీ సేఫ్టీ మెజర్స్ అన్నీ కూడా నేను చదివేశాను. మరి చైర్మన్ గారు, ఎండి గారు అన్నీ చెప్పేశారు. తర్వాత మిగతాయి ఉంటే ఆయన చెప్తారు. ఇది చాలా శుభసూచకం, నాకు ఇచ్చిన అవకాశం. మీ అందరికీ ఫీచర్స్ అవన్నీ కూడా చాలా సేఫ్టీ మెజర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత Tirupati లో మీ అందరికి పనిచేయడానికి వెంకటేశ్వర స్వామికి ఎప్పుడో ప్రార్థించినప్పుడు యాక్సిడెంట్స్ తగ్గడానికి ప్రయత్నం చేస్తానని వచ్చాను.